ఫోన్ రావాలా, భర్త దగ్గర నుండి రావాలా, తిన్నావా అనలే, తినలే అనలే, బండలు తుడిచినావా అనలే, బండలు తుడిచలే అనలే. సో రకరకాల ఆలోచనలు వస్తుంటాయి కదా. అమ్మ ఇంత టైం అయినా ఫోన్ చేయలే, అసలు ఉందా లేదా అనే ఆలోచన లేకపోయా. సో ఇలా మనమందరం ఎక్స్పెక్ట్ చేస్తుంటాం, ఒక వ్యక్తి దగ్గర నుండి ఆశ కలిగి ఉంటాం. కానీ నువ్వు ఇనుప మొక్క అయితే ఓకేనా, ఆశపడతావు. కానీ నువ్వు ఏమి అయస్కాంత ముక్కగా ఆలోచించాలి. అయస్కాంతం ఆటోమేటిక్ గా ఆకర్షిస్తుంది. ఇంకా నువ్వు ఇనుప ముక్కలాగానే అంటే స్టబ్ అని ఇట్లనే ఆలోచిస్తుంటావు, ఏందబ్బా వాళ్ళని ప్రేమించాలా వీళ్ళని ప్రేమించాలా. సో ఇప్పుడు దేవుని ప్రేమిస్తే, దేవుని యొక్క రూపంను ధరిస్తే, దేవుని యొక్క సన్నిధిని మనం ఆస్వాదిస్తే, you are like Jesus. అప్పుడు నువ్వు ఇనుప ముక్కవి కాదు, అయస్కాంత ముక్కవిగా తయారవుతావు. అయస్కాంతం ఎక్కడుంటే అక్కడ ఇనుప ముక్కలన్నీ వచ్చి, అప్పుడు ప్రేమ ఎక్కువైంది, అబ్బా నాకు నిద్రనే లేదు, నాకు మనుషులంటే అవునా చిరాకు అనే పొజిషన్ వస్తుంది. అంటే ఈరోజు మనం ఏం చేయాలా? మొట్టమొదట పైన వాటిని వెతకండి అని అన్నాడు. ఎందుకు అన్నాడంటే నువ్వు అయస్కాంతం కావాలనుకుంటున్నాడు దేవుడు. నిన్నే అందరూ ప్రేమించాలి అని అనుకుంటున్నాడు. Praise the Lord. ఆయన నిన్ను ప్రేమించడాన్ని బట్టి, ఆయన నువ్వు ఆయన ప్రేమిస్తూ ఆయనలాగా మారిపోయిన విధానాన్ని బట్టి పొందే నవ యువన.